అందరికీ నమస్తే అండి. Welcome back to the art of multi farming. ఈరోజు వీడియోలో మన ఫామ్లో పొట్టేళ్ళు మేకల కోసం మనం గతంలో సూపర్ నేపియర్ ఎలా కట్ చేయడం అవన్నీ చూపించాము. అయితే మనం ఒక ముప్పై సెంట్ల వరకు మల్బరీ వేయడం జరిగింది. ఆ మల్బరీ చాలదనే ఉద్దేశంతో మళ్ళీ ఇదిగోండి ఈ ఈ ఒక హాఫ్ ఎకర్లో మల్బరీ మళ్ళీ కొమ్మలు గుచ్చుతున్నాం. ఇవి కొమ్మలు గుచ్చితే సరిపోతుందండి. కొంచెం అలాగా క్రాస్గా గుచ్చితే అవి వేరొచ్చి మనకి చిగురు వస్తుంది. కణుపుల దగ్గర నుంచి చిగురు రావడం మొదలవుతుంది. అయితే గతంలో మనం వేసినప్పుడు దగ్గరలో ఒక నర్సరీ ఒకటి ఉంటే, అంటే పట్టుపురుగులకు సంబంధించి వాళ్ళు మల్బరీ ఇచ్చే నర్సరీ దగ్గర నుంచి వేళ్ళతో సహా మొక్క కొన్నామండి. అయితే అప్పుడు మనం వేసిన వాటికి చిగుర్లు వచ్చినాయి, బాగానే ఉన్నాయి. అదే టైంలో అదే కొమ్మని కొన్ని కొన్ని చోట్ల గుచ్చాము, అవి కూడా సేమ్ అలాగే వచ్చినాయి. ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా వేరుతో పెట్టిన ఒకటే ఏదైనా ఒకటే అనే ఉద్దేశంతో ఇవి మనకి చుట్టుపక్కల మన గ్రామాల్లోనే గోడలు కట్టుకోలేని వాళ్ళు ఏం చేస్తుంటారంటే దడిలో ఈ మల్బరీని గుచ్చి వాటినే దడి కింద ఉపయోగిస్తుంటారు. మనం మన మేకల కోసం వాళ్ళ దగ్గర నుంచి కొంత ఇవి మన రెడీ అయ్యేలోపు కొంత వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత కలెక్ట్ చేస్తున్నాము. వాటిని మనం ముక్కలుగా కట్ చేసి ఈ సుమారు ఒక హాఫ్ ఎకర్లో మళ్ళీ ఇంచుమించు ఒక ముప్పై తొమ్మిది నలభై సాళ్ళు వరకు వచ్చినాయి. సాళ్ళు కింద దీన్ని డివైడ్ చేసుకుని దానికి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ సప్లై ఇచ్చుకుని మనం ఒక టూ ఫీట్ గ్యాప్ ఇచ్చుకునేలాగా ఒక్కొక్క కొమ్మకి మనం గుచ్చడం జరిగిందండి. మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చారు టయానికి, నేను కూడా చేస్తానని చెప్పి తను కూడా ఈ మల్బరీ కొమ్మల్ని గుచ్చారు. అయితే ఇవి కేవలం గుచ్చితేనే మనకి ఇంకా ట్వంటీ డేస్ అట్లాగా చిగురు కూడా వస్తుంది. ఒక్కొక్క కణుపు ఉంటుంది, ఆ కణుపు దగ్గర నుంచి మనకి చిగురు రావడం జరుగుతుంది. ఇందులో మనకి సూపర్ నేపియర్ ఒకటే కాకుండా ఇవి ఇందులో కొంచెం ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఈ మేకలు కానీ అలాగే మన పొట్టేళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటాయి. ఇది మళ్ళీ నెక్స్ట్ కొన్ని రోజులకి ఇది చిగురు ఎలా వచ్చింది, ఎలా మళ్ళీ మనకి డెవలప్ అయింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఫర్దర్గా మీకు చూపిస్తాను. అలాగే దీని పక్కనే మనం గ్రీన్గా కనిపించేది కూడా హెడ్జ్లో సర్న్ వేసింది. అది హెడ్జ్లో సర్న్ కూడా బాగానే వస్తుంది. అది కూడా వెదజల్లడం జరిగింది. దాని మీద కూడా ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో హెడ్జ్లో సర్న్ ఎలా వచ్చింది ఏంటనే దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ఇది మాత్రం ఈ రకంగా ఎవ్రీ టూ ఫీట్కి ఒక గ్యాప్ ఇచ్చి ఒక కొమ్మని ఈ రకంగా గుచ్చాం. ఇది మన ఫామ్ లొకేషన్. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన ఫామ్ లొకేషన్ రాట్నాలమ్మ టెంపుల్ దగ్గర. Thank you for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.